స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కృష్ణా జిల్లా పెనమలూరు మండలం వణుకూరు జగనన్న కాలనీలో ఓ మృతదేహం ఉంది అని మార్చి 4, 2024న పోలీసులకు సమాచారం ఇచ్చారు అక్కడున్న గొర్రెల కాపరులు. పోలీసులు ఆ సదరు మృతదేహాన్ని చూసి ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆమె చనిపోయి కొద్ది సమయమే గడిచి ఉంటుందనుకున్నారు. కానీ కొన ఊపిరితో దాదాపు 2 రోజులు నరకం చూసి ఉంటుందని బాధపడ్డారు. ఎవరైనా సమయానికి చూసి ఉంటే ఖచ్చితంగా బ్రతికేదని అంచనా వేశారు. ఎందుకంటే మృతదేహం ఇంకా ఫ్రెష్గా ఉంది, కొద్ది సమయం క్రితమే చనిపోయినట్లుగా ఉంది, మెడకు ఉరేసిన గుర్తులున్నాయి. ఆమెను దురదృష్టం వెంటాడిందని చనిపోయిన మహిళ ఎవరా అని పోలీసులు గుర్తించే పనిలో పడ్డారు. కానీ మొదట వివరాలు తెలియలేదు. పత్రికల్లో వార్తలు రావడంతో మృతురాలి కుమారుడు కాళిదాసు గుర్తించి షాక్ అయిపోయాడు. తమ తల్లి ఎలా చనిపోయిందని బోరున విలపిస్తూ పోలీసులను సంప్రదించాడు. అక్కడి నుంచి పోలీసులు విచారణ చేయగా సంచలన విషయం బయటకొచ్చింది. డబ్బు అనే నీచమైన ఆశ రక్త సంబంధం కూడా చూడదని ఈ మహిళ హత్య విషయంలో బయటపడింది. ఆమె పేరు గోసాల పీతా జయలక్ష్మి, వయసు 35 ఏళ్లు. అయితే ఎవరి మీదైనా అనుమానం ఉందా అని కాళిదాసును ప్రశ్నించారు పోలీసులు. నాకు ఎవరి మీద అనుమానం లేదన్నాడు అతను. అయితే విచారణ చేయగా తన తల్లి మేనమామ ప్రకాష్ రావు, అతని భార్య జ్యోతి 1వ తేదీన ఆటోలో తీసుకెళ్లారని చెప్పారు. అంతేకాదు, అదే రోజు నుంచి తన తల్లి ఫోను స్విచ్ ఆఫ్ అని వచ్చిందని చెప్పాడు. వెంటనే పోలీసులు మృతురాలి జయలక్ష్మి మేనమామ కోసం వెతకడం మొదలుపెట్టారు. చివరకు కానూరు దగ్గర పోలీసులకు చిక్కారు. అతన్ని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం బయటపడింది. ప్రకాష్ రావు, జ్యోతిలు కానూరులో హోటల్ వ్యాపారం చేశారు. కానీ అందులో నష్టాలొచ్చాయి. వాటి మీదనే అప్పులు చేస్తూ కాలం గడిపారు. వడ్డీలేమో పెరుగుతూ ఉన్నాయి, కానీ వ్యాపారం మాత్రం ముందుకు సాగలేదు. దీంతో హోటల్ వ్యాపారం మూసేశారు. అయితే అప్పులిచ్చిన వారు మాత్రం వారి మీద ఒత్తిడి చేయడం మొదలుపెట్టారు. దీంతో ఆర్థికంగా కాస్త బలంగా ఉన్న మేనకోడలైన జయలక్ష్మి సాయం అడిగారు మేనమామ దంపతులు. కానీ ఆమె తన దగ్గర డబ్బు లేదని చెప్పింది. ఎలాగైనా సర్దాలని, తాము ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పుకొచ్చారు. నాకు డబ్బులు ఇచ్చేంత స్తోమత లేదని తేల్చి చెప్పింది జయలక్ష్మి. దీంతో చివరకు ఒంటి మీద ఉన్న బంగారం తాకట్టు పెట్టైనా ఇవ్వాలని కోరారు. వాటిని తాము విడిపించి మళ్లీ ఇస్తామన్నారు. నాకు పెద్దగా నగల్లేవు, ఉన్న వాటిని కూడా నేను తాకట్టు పెట్టలేనని చెప్పింది. అంటే మొత్తంగా తమకు సాయం చేయదని ఆమె మాటల ద్వారా అర్థం చేసుకున్నారు. మరోవైపు ఏమో ప్రకాశ్రావు దంపతులకు ఎక్కడా కూడా డబ్బు పుట్టే మార్గమే కనిపించలేదు. దీంతో ఒంటరిగా ఉన్న సమయంలో జయలక్ష్మిని హత్య చేసి ఆమె ఒంటిపై ఉన్న నగలను దోచుకోవాలనుకున్నారు. ఆ నగల వల్ల కనీసం 1,00,000కు పైగానే డబ్బు వస్తుందని భావించాడు నీచుడైన మేనమామ.
కేవలం ₹1,00,000 కోసం ప్రాణాలు తీసేందుకు తెగించాడు. ఆ ₹1,00,000 కూడా అతనికి ఎక్కడా దొరకకపోవడంతో పక్కా ప్లాన్ వేశాడు. మార్చి 1న ప్రకాష్ రావు తన సొంత ఆటోలో భార్యతో కలిసి జయలక్ష్మి ఇంటికి వచ్చారు. అక్కడే వారు భోజనం కూడా చేశారు. మేనమామ వచ్చాడని మంచి కూరలు చేసి వడ్డించింది జయలక్ష్మి. అయినా కూడా అన్నం పెట్టిన మేనకోడలనే చంపాలనుకున్నాడు దుర్మార్గుడు. తమకు జగనన్న కాలనీలో ఇంటి స్థలం మంజూరైంది, చూపిస్తాను రమ్మని ఆమెను అడిగారు. మరోసారి వస్తానులే అంది. ఇప్పుడు మాత్రం రాలేనని చెప్పింది జయలక్ష్మి. అయినా కూడా బలవంతం చేశారు. సొంత ఆటోనే కదా అని ఆమెకు చెప్పారు. చివరకు ఒత్తిడి చేయడంతో మొహమాటానికి ఆమె సరేనంది. జయలక్ష్మి జ్యోతులు వెనక కూర్చున్నారు. ఆటోని ప్రకాష్ రావు నడిపాడు. ఓ నిర్మానుష్య ప్రాంతానికి రాగానే ముందస్తు ప్లాన్ ప్రకారం ఎవరూ లేని చోట ఆటోను ఆపాడు. ఫోన్ వచ్చినట్లు నటించాడు. కాసేపు అటు ఇటు తిరిగాడు. సరిగ్గా సమయం చూసుకుని వెనుక కూర్చున్న జయలక్ష్మి మెడకు ముందుగా తెచ్చుకున్న చీరముక్కతో ఊరేసేశాడు. ఆ తర్వాత ఇద్దరు కలిసి బిగ్గరగా లాగారు. ఇక కాళ్లు కొట్టుకోవడం ఆపగానే చనిపోయిందనుకుని ఖాళీ స్థలంలో పడేశారు. ఆ తర్వాత ఆమె ఒంటిపై ఉన్న బంగారు తాడు, గాజులు సహా మొత్తం తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆ తర్వాత సరాసరి కానూరులోని ముత్తూట్ గోల్డ్ ఫైనాన్స్ లో తాకట్టు పెట్టి ₹1,00,000 తీసుకున్నారు. వాటిని అప్పుల వారికి చెల్లించారు. అలా హత్య చేశారు. అయితే పోలీసులు మాత్రం ఆమె దాదాపుగా 2 రోజుల పాటు కొన ఊపిరితో కొట్టుమిట్టాడి ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే 24 గంటలు దాటితేనే మృతదేహంపై చీమలు పాకుతాయి, కుళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటుంది, మృతదేహం ఉబ్బుతుంది. పైగా విపరీతమైన ఎండలున్నాయి కాబట్టి జయలక్ష్మి చనిపోతే మృతదేహం పాడైపోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ జయలక్ష్మి మృతదేహం ఇక్కడ ఫ్రెష్గా ఉంది. అంటే చనిపోయిందనుకొని మృతదేహాన్ని వదిలేసి వెళ్లిపోయారు. కానీ పాపం ఆమె కొర ఊపిరితో కొట్టుమిట్టాడింది. పైగా ఎండలు దాహంతో కూడా కదల్లేక మెడ నరాలకు గాయం కావడంతో ఆమె కదల్లేకపోయింది. పాపం ఎవరైనా చూసి ఉంటే ఖచ్చితంగా బ్రతికదని పోలీసులు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో బంధుమిత్రులు రోధించారు. ఆమె దురదృష్టం కొద్దీ ఎవరో చూడలేదనుకున్నారు. అంటే 1వ తేదీ మధ్యాహ్నం హత్య చేయగా 4వ తేదీ ఉదయం పూట పోలీసులకు సమాచారం అందింది. అంటే అంత సమయం ఆమె సాయం కోసం ఎదురు చూసి ఉంటుంది. కానీ ఎవరూ అటువైపుగా వెళ్ళలేదు. ఇక నిందితులు ఇచ్చిన సమాచారం మేరకు ముత్తూట్ ఫైనాన్స్ లోని గోల్డ్ను రికవరీ చేశారు పోలీసులు. వారిని న్యాయస్థానంలో హాజరుపరచగా కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. అలా నమ్మిన వారే ₹1,00,000 కోసం హత్య చేయడంతో సమాజంలో తగ్గిపోతున్న మానవత్వం, ప్రేమలను తెలియజేస్తున్నాయని పోలీసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజుల్లో హత్యలు జరిగితే మొదట దగ్గర వారు, తెలిసిన వారే అనుమానించాల్సిన పరిస్థితి కూడా ఉందంటున్నారు పోలీసులు. అలా మేనమామ ఇంటికి వస్తే అన్నం పెట్టింది. నా మేనమామ వచ్చాడని మంచి కూరలు చేసి వడ్డించింది. మరి అలాంటి మేనకోడలనే చంపాడు నీచుడు. మరి ఈ దంపతులను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.